ఒకవేళ మీరు రామేశ్వరం ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా అయితే ఈ రీల్ని సేవ్ చేసుకోండి అండ్ చివరి దాకా చూడండి. మన డే 1లో మనం రామేశ్వరం చేరుకోవాలి. మన తెలుగు స్టేట్స్ నుంచి రామేశ్వరంకి డైరెక్ట్ ట్రైన్స్ అయితే ఉన్నాయి. డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడికి రీచ్ అయ్యాక అగ్నితీర్థంకి దగ్గరలో రూమ్స్ are ఆశ్రమంస్ తీసుకోండి. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. మీకు బడ్జెట్లో రూమ్స్ కావాలంటే సౌత్ గేట్ వైపు రూమ్స్ అండ్ ఆశ్రమంస్ అవైలబుల్గా ఉన్నాయి. హోటల్లో చెక్ ఇన్ అయ్యాక రెస్ట్ తీసుకుని తెల్లవారుగానే టెంపుల్కి స్టార్ట్ అవ్వండి. ఇక్కడ మార్నింగ్ 5 AM కన్నా ముందు వెళ్ళగలిగితే మీకు మణి దర్శనం కూడా దొరుకుతుంది. అది కుదరకపోతే ఫస్ట్ అగ్నితీర్థంలో స్నానం చేసి ఇక్కడ ఉండే 22 బావుల్లో స్నానం చేయడానికి స్టార్ట్ అయిపోండి. ఇక్కడ changing rooms, lockers and cloak rooms అన్ని అవైలబుల్ గా ఉంటాయి. సో ఇక్కడ క్లోత్స్ చేంజ్ చేసుకుని దర్శనంకి స్టార్ట్ అయిపోండి. ఇక్కడ క్రౌడ్ ని బట్టి ఫ్రీ దర్శన్ are special దర్శనం తీసుకుని దర్శనం కంప్లీట్ చేసుకోండి. దర్శనం కంప్లీట్ అయ్యాక ఇక్కడే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని రూమ్ కి వచ్చి రెస్ట్ తీసుకోండి కాసేపు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న పంచముఖ హనుమాన్ టెంపుల్ కి స్టార్ట్ అవ్వండి. ఇక్కడ త్రేతాయుగం కలియుగంలో ఉండే స్టోన్స్ కి డిఫరెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇది కంప్లీట్ అయ్యాక ఇక్కడే అబ్దుల్ కలాం గారి హౌస్ ఉంటుంది. అది ఇప్పుడు మ్యూజియం గా కన్వర్ట్ చేశారు. ఆ తర్వాత లంచ్ కంప్లీట్ చేసుకుని ధనుష్కోడికి స్టార్ట్ అయిపోండి. ఇక్కడ మీకు షేర్డ్ ఆటోస్ దొరుకుతాయి. పర్ హెడ్ 200 రూపీస్ చార్జ్ చేస్తారు. ఒకవేళ ఆటో దొరకకపోతే బస్ ప్రతి 5 నిమిషాలకి అగ్నితీర్థం దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. అది ఎక్కితే మిమ్మల్ని ఇండియాస్ లాస్ట్ రోడ్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఈ బస్ కాస్ట్ 30 రూపాయలు చార్జ్ చేస్తారు. ఇక్కడ ఇది వరకు రామసేతు కనిపించేది, బట్ ఇప్పుడు అది నీడలో సబ్మర్జ్ అయిపోయింది. ఇక్కడ కొంతసేపు బీచ్ దగ్గర ఎంజాయ్ చేయండి. అండ్ ఇక్కడ వ్యూస్ కూడా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ వెనక్కి వస్తే ఇక్కడ మీకు ధనుష్కోడి టౌన్ కనిపిస్తుంది. ఇది 1966 సైక్లోన్ లో పూర్తిగా నాశనం అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇది ఒక గోస్ట్ టౌన్ గా మారిపోయింది. ఇంకా మీ హోటల్ కి వచ్చేసి నైట్ ఇక్కడే ఉండే మురుగన్ మెస్ లో డిన్నర్ కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఫాలో చేయడం అయితే మర్చిపోకండి.